ఒక ఉడత భక్తిగా ఏంటి అని అంటే, ఒక దేవుడు నాకు కొంత స్తోమత ఇచ్చిండు, నేను I want to share that with Karimnagar.
ఉమ్, ఉమ్,
దాంట్లో ఏదైతుందో ఒక పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు నా సొంతగా నేను ప్రతి సంవత్సరము కరీంనగర్ ప్రజల కోసము, కరీంనగర్ ప్రాంతం కోసము స్పెండ్ చేయాలని ఆలోచనలో ఉన్న ఒక ఇరవై పాయింట్స్ రాసుకున్నా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఒక యాప్ కరీంనగర్ కోసం డెడికేటెడ్ యాప్ పెడదాం అనుకుంటున్నాం, కరీంనగర్ సహాయక్ యాప్ పేరు.
ఉమ్, ఓ ఓకే. ఉమ్,
నేను కరీంనగర్ సహాయకునిగా, నేను కరీంనగర్ సేవకునిగా వెలిచాల సహాయక్ యాప్.
ఉమ్, ఉమ్,
ఆ యాప్ ద్వారా ఎవరన్నా మమ్మల్ని అప్రోచ్ కావచ్చు, ఏ సమస్య విషయమైనా.
ఉమ్,
ఒక కాల్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేస్తాము, త్వరితగతిన ఏఎస్ఏపి ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
కే హబ్ అని చెప్పి ఒక ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కూడా స్టార్ట్ చేసి స్టార్టప్స్కు దోహదపడాలని ఉంది.
ఓకే. ఉమ్,
దానికి ఒక ఐదు కోట్ల రూపాయల క్యాపిటల్ పెట్టి దాంట్లో కోటి రూపాయలు నేనే నా స్వయంగా ఇచ్చి, ఇంకో దాతల ద్వారా కొంత కార్పొరేట్స్ ద్వారా తక్కింది సేకరించి, గవర్నమెంట్ ద్వారా కూడా కొంత ఇప్పించి, అట్లానే ఏదైతుందో యంత్ర చేయూత అని చెప్పి ఏడు కాన్స్టిట్యున్సీస్ ఉంటే ఏడు కాన్స్టిట్యున్సీస్కి ఏదైతుందో ఒక యూనిట్ ఆఫ్ మెషిన్స్ చొప్పున J C B, borewell rig, tractor trailer, water tanker, dozer.
ఉమ్, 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 ఉమ్.